హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నువ్వుల ముద్దలు తయారు చేసినానండి. ఈ నువ్వుల ముద్దలు మన హెల్త్కు చాలా మంచిది. ఎదిగే పిల్లలకైతే ఇంకా ఇంకా మంచిదండి. ఎముకలు గట్టిపడడానికి చాలా మంచిదండి. దీంట్లో బెల్లము, మనము నువ్వులు వేయడం వల్ల దీంట్లో బెల్లంలో ఐరన్, నువ్వుల కాల్షియం అవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎదిగే పిల్లలకు ఇంకా మంచిదండి. ఇదిగోండి, నేనైతే ఇప్పుడు నువ్వుల ముద్దలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక కప్పు నువ్వులు తీసుకున్నానండి. అదే కప్పుతోటి బెల్లం తీసుకున్నాను. అంటే ఒక కప్పు బెల్లం అయితే, అంటే హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. దీనికి బల్లారి కొబ్బరి అండి, ఇది బల్లారి కొబ్బరిని ఒకటి తీసుకున్నాను. తర్వాత కొద్దిగా అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి తీసుకున్నాను. అంటే సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. నువ్వులు ఏ క్వాంటిటీ తీసుకుంటామో బెల్లం కూడా అదే క్వాంటిటీ తీసుకోవాలి. ఇప్పుడైతే ఈ నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మామూలుగా రోలు ఉంటే మాత్రం రోట్లో దంచుకుంటే ఇంకా మంచిది, చాలా బాగా వస్తుంది. అంటే నూనె వస్తుంది అనమాట రోట్లో దంచడం వల్ల. కానీ మనకైతే ఇంకా టౌన్లో రోళ్ళు అవన్నీ ఉండవు కదా, ఇలా మిక్సీకి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మనం ఏదైతేనేమండి పిల్లలకి ప్రతిరోజు పెట్టేసేయాలి ఇవి. ఇదిగోండి, ఇప్పుడైతే నువ్వులు వేసి ఇలా మిక్సీ పట్టాను. ఫస్ట్లోనే బెల్లం వేయకూడదండి. ఇలా కొద్దిగా బరక బరకగా నువ్వులు మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకుందాము. చూడండి, ఈ విధంగా బరక బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. అంటే నేను తీసుకున్న నువ్వులు 2 సార్లు పట్టాల్సి వస్తుందండి. అందుకనే సగం నువ్వులు వేసినాను, సగం బెల్లం వేసినాను. ఇప్పుడు దీంట్లోనే మనము బియ్యపిండి తీసుకున్నాం కదా, అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. మరీ ఎక్కువగా అవసరం లేదు, ఏమంటే కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. తర్వాత దీంట్లోనే కొబ్బరి అండి, ఇది బల్లారి కొబ్బరి, ఇది ఒక హాఫ్ వేసుకోవాలి. ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా వేసుకొని ఒకసారి ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మిక్సీ జార్లో ఇలా కలిపేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నామంటే మరీ మెత్తగా పట్టుకోకూడదండి, ఈ విధంగా పట్టుకోవాలి. చూడండి, బెల్లము కొబ్బరి అన్నీ బాగా మెదిగిపోయినాయి. ఇలా మామూలుగా మనం దంచితే ఉంటలు ఉంటలు వస్తుంది కదా, అలా రావాలండి మిక్సీ పట్టినా కూడా. చూడండి, ఈ విధంగా ఇలా వస్తే బాగా ముద్దలు కట్టడానికి బాగా వస్తుందన్నమాట. తర్వాత మిగతావి కూడా మిక్సీ పట్టేసుకుందాము. మనం ప్రతిరోజు పిల్లలకి ఉదయం కానీ ఈవినింగ్ కానీ ఏదో ఒక టైంలో ఒక నువ్వుల ముద్దలు తినిపియండి. పిల్లలకు ఎముకలు బాగా గట్టి పడతాయండి. పిల్లల ఎదుగుదలకు కూడా చాలా మంచిది. బెల్లము నువ్వులు రెండు మంచివి కదా హెల్త్కు. అందుకోసమని ప్రతిరోజు తప్పకుండా ఒక నువ్వుల ముద్దను తినిపియండి. ఇంకా మరి మిగతావి కూడా ఇలా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకొని ఇంకా మిగతాది ఫస్ట్లో వేసుకున్నాం కదా, ఆ ప్లేట్లోకి అంతా వేసేసుకోవాలి.
ఇవి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ నువ్వుల ముద్దలు తింటుంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. అంటే ఫస్ట్ సారి సెకండ్ సారి పట్టినాం కదా, ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ముద్దకు ఇలా వస్తుంది. ఇలా వస్తుంది కాబట్టి ఇంకా మనకు కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడైతే ఇంకా చూడండి, మొత్తం ఇలా ప్లేట్లోకి పోసుకోవాలి. ఇలా అంతా పోసుకున్న తర్వాత మనకు పిల్లలు మరీ ఎక్కువగా లావుగా కట్టినా కూడా తినలేరు, మరీ చిన్నగా ఉన్నా కూడా తినలేరు. రెండు తినమంటే తినరు కదా. అందుకోసమని మన పిల్లలు ఎలా తింటారో, ఎంత సైజు కడితే తినగలరో ఆ సైజుని బట్టి ఇలా ముద్దలు కట్టుకోవాలండి మనము. చూడండి, ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని ఇంకా మనకు అదే మన పిల్లలు తినేదాన్ని బట్టి మనం ముద్దలు కట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ముద్దలు కట్టేసుకోవాలి. బాగా రౌండ్గా కట్టేసుకున్నామంటే పిల్లలు కూడా చూడడానికి బాగుంటాయి కదా, అందుకని తింటారండి. ఇలా చూడండి, ఇలా ముద్దలు కట్టేసుకోవాలి. ఇలా ముద్దలు కట్టేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. చూడండి, ఆయిల్ వస్తూ ఉంది. ఇలా ఆయిల్ రావాలండి. బాగా ముద్దలు కట్టేసుకోవాలి. చాలా చక్కగా ఉంటాయండి ఈ ముద్దలు, చూడడానికి కూడా చాలా బాగుంటాయి. పిల్లలు చూస్తేనే తినాలనిపిస్తుంది. ఇదిగోండి, మళ్ళీ ఇంకొక ముద్ద కూడా కడుతున్నాను చూడండి. ఇలా కొద్దిగా బాగా ఒత్తుకుంటూ ముద్దలు కట్టినామంటే బాగా ఆయిల్ అనేది వస్తుందండి. రౌండ్గా వస్తాయి ముద్దలు, ఆయిల్ ఆయిల్గా వస్తాయి. చూడండి, ఇలా మిగతావి కూడా అన్నీ అలానే కట్టేసుకుందామండి. ఇవి మనం నువ్వుల ముద్దలు అనేది పిల్లలకు దగ్గట్లో అందేటట్టు పెట్టినామంటే వాళ్ళకి ఆకలేసినప్పుడు తీసుకొని తింటుంటారండి. పిల్లలకు అందుబాటులో ఉండేటట్టు పెట్టుకోండి. చూడండి, ఇలా అన్నీ మొత్తం కట్టేసేసినాను ముద్దలు. ఇలా కట్టేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే, అంటే గాలి తగలని బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే ఒక 15 డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ప్రతిరోజు పిల్లలకు ఏదో ఒక టైంలో రోజు ఒక నువ్వుల ముద్దను తినిపియండి. మనము పెద్దవాళ్ళం కానీ ఎవరైనా తినొచ్చండి, చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.